బాప్తీసం తీసుకోవడానికి వందల మంది వస్తే ఈయన యేసు అని ఆయనకి తెలుసు అప్పుడు దాకా తెలియదు. మరి ఎవరు చెప్పారు ఆయన యేసు అని? దేవుడు చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు? బాప్తీసం ఇస్తున్న టైంలో ఆయనకి తెలియదు. బాప్తీసం ఇచ్చేసిన తర్వాత ఆయన ఒడ్డుకు చేరాడే. ఒడ్డుకు చేరినప్పుడు అప్పుడు ఆయన అంటున్నాడు ఏమని? పరిశుద్ధాత్మ ఎవరి మీదకి వస్తుందో నువ్వు చూసావు కదా, ఇదిగో ఈయనేనా ప్రియకుమారుడు. ఇప్పుడు విన్నాడు, ఈ తన తన చెవులతో ఆయన విన్నాడు, తన కళ్ళతో తను చూశాడు. చూసిన తర్వాత ఇక సాక్ష్యం మొదలుపెట్టాడు. సాక్ష్యం అంటే ఇదిగో ఈయనే ఈయనే నేను చెప్పానప్పుడు ఒక ఆయన వస్తాడని, ఆయన చెప్పులు విప్పడానికి కూడా నేను సరిపోనని చెప్పాను, ఆయనే ఈయన. ఎప్పుడు తెలిసింది అది? బాప్తిసం తీసుకోవటానికి యేసుక్రీస్తు వచ్చినప్పుడు అతనికి తెలియదు.
బాప్తిసం పోయిన తర్వాత
బాప్తిసం తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మ పౌరం వలె వచ్చిన తర్వాత అది చూసి అప్పుడు చెబుతున్నాడు ఏమని? ఈయనే యేసు. కొట్టండి చప్పట్లో.